మోకా బాలప్రసాద్, నేను కాట్రేనికోన మండల జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. నిన్న ప్రైమ్ 9 న్యూస్ ఛానల్లో వైసీపీ నాయకులు పితాని బాలకృష్ణ గారు మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని పై చేసిన అనుచిత వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఆయన పార్టీని పనికిమాలిన పార్టీ, కుక్కలు చింపిన విస్తరని చెప్పేసి నిన్న అన్నారు. అదే పనికిమాలిన పార్టీ ఆయన రాష్ట్ర స్థాయిలో పితాని బాలకృష్ణ గారు ఎవరనేది తెలియజేసింది. ఆయన అంటే ఒక నియోజకవర్గానికి పరిమితమైన బాలకృష్ణ గారిని రాష్ట్రం కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎవరి పితాని బాలకృష్ణ అని తెలుసుకునేలాగా చేసిన పార్టీ, ఏకైక పార్టీ జనసేన పార్టీ, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు పిలిచి 2019లో టికెట్ ఇచ్చి మిమ్మల్ని అంతలా గౌరవించి రోజు చేస్తే ఆయనపై మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు కుక్కలాగా సేవ చేసిన వైసీపీ పార్టీకి మిమ్మల్ని వాడుకుని వదిలేసి చీ పొమ్మని గెంటేస్తే ఆ రోజు కొంతమంది జనసేన పార్టీ నాయకులు అందరూ మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళి మీకు ఆ రోజు 2019లో మీకు టికెట్ ఇచ్చేలా చేశారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మీరు మిమ్మల్ని హక్కును చేర్చుకుని ఆయన ఎక్కడ పోటీ చేస్తారో తెలియకుండా మీకు మొట్టమొదటి టికెట్ ఇచ్చి మిమ్మల్ని ముమ్మిడివరం నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తే మీరు ఆయన్ని ఆ పార్టీని ఒక పనికిమాలిన పార్టీగా, ఒక కుక్కల చింపిన కూటమిని ఒక కుక్కల చింపిన విస్తరగా మీరు అభివర్ణించడం అన్నది అది చాలా ఆశాస్పదంగా ఉంది. ఆ మాటలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కూటమి కుక్కలు చింపిన విస్తరం ఏంటో రేపు రాబోయే 4వ తారీఖున తెలుస్తుంది. ఎవరు ఎక్కడ ఉంటారన్నది ప్రజలకు తెలుసు. అదే కాకుండా మొన్న మీరు ఇంకో డిబేట్లో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు సతీమణి కేంద్ర హోంశాఖకి ఈయన మీద కంప్లైంట్ ఇచ్చిందని చెప్పేసి పచ్చి అబద్ధాలు మాట్లాడారు మీరు. అదే ఆయన సతీమణి మొన్న ఎలక్షన్కి ఆయన ఆవిడ కలిసి ఓటేయడానికి వచ్చారు. మరి మీ మాటలు వింటుంటే ప్రజలకి ఇతనికి అసలు బుర్ర ఉంటుందా లేదా, ఎందుకు ఇలా పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తారని మీ మాటలని ఆయన ప్రతి ఒక్కరు చూసి నవ్వుకుంటున్నారు. అంటే మీకు టికెట్ ఇస్తే ఒకలాగా, టికెట్ ఇవ్వకపోతే ఒకలాగా మీరు మాట్లాడడం అన్నది సమంజసం కాదు సార్. ఇప్పటికైనా మీకు జనసేన పార్టీ ఎంతో కీర్తినిచ్చింది. మీకు జనసేన పార్టీ కాదు, ఇక్కడ ఉన్న ప్రతి నాయకులు కార్యకర్తలు కూడా మీకు చాలా చాలా విలువిచ్చి నెత్తి మీద పెట్టుకుని పూజించారు మిమ్మల్ని. అలాంటి వాళ్ళందరినీ మీరు కాదనేసి అందరినీ వదిలేసి మీరు ఈరోజు వైసీపీ పార్టీలో జాయిన్ అయిపోయారు. మీకోసం అధినాయకుడు చెప్పిన మాటను కూడా మేము ఖాతరు చేయకుండా మీకోసం ఒక నెల రోజులు మీ వెనక మీరు వస్తారు, వచ్చి మద్దతు ఇస్తారు కూటమికి అని చెప్పి ఎదురు చూసిన మేము మా అందరినీ కాదని మీరు చీకటి ఒప్పందం చేసుకుని మీరు పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇంకో మాట అన్నారు, మీరు పవన్ కళ్యాణ్ గారు మాకు ఏ విధమైన భరోసా ఇవ్వలేదని. ఎందుకు ఇవ్వలేదని మీకు భరోసా? ఆ రోజు మా అందరినీ తీసుకెళ్లారు, నాగబాబు గారు మాట్లాడారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మీరు మీ తమ్ముడు వెళ్ళి మాట్లాడారు. పిఠాపురంలో మీకు సముచితమైన స్థానం మీకు బాలకృష్ణ గారికి మీకు పిఠాపురం సభలో మీకు నేను ఎమ్మెల్సీ కోసం మీకు ప్రకటిస్తానని మీకు ఒక స్పష్టమైన హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చింది మీకు పిఠాపురం సభ దాకా మీరు ఉండకుండా ఎందుకు అంత తొందరగా మీరు వైసీపీలో జాయిన్ అయిపోరో మీరు మా అందరికీ వివరణ ఇవ్వాలని నేను కోరుకుంటూ, ఇక మీదట ఇలాంటి అనుచితమైన వ్యాఖ్యలు జనసేన పార్టీ మీద చేస్తే మేము ఊరుకోమని తీవ్రంగా ఖండించి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.